పోలవరం ప్రాజెక్టు మొదటి దశ డీపీఆర్లోని నిధుల్ని కేంద్రం విడుదల చేయడంపై హర్షం వ్యక్తమవుతోంది. అన్ని విధాలా నష్టపోయిన ఏపీకి ఇదొక సుదినం, శుభపరిణామమని నిపుణులు వ్యాఖ్యానిస్తున్నారు. గత ఐదేళ్లుగా రివర్స్ విధానాలతో నిలిచిపోయిన పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు మళ్లీ ఊపిరి పీల్చుకుంటోందని వ్యాఖ్యలు వినవస్తున్నాయి.
పోలవరానికి నిధులు కేటాయిస్తూ కేంద్ర కేబినెట్ తీర్మానంతో ప్రాజెక్టు నిర్మాణాన్ని పరుగులు పెట్టించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తున ప్రాజెక్టు తొలి దశను రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికే పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. కేంద్రం నిధులు కేటాయించడం నిరాశ నిస్పృహలో ఉన్న రాష్ట్రానికి ఇదొక భరోసాగా ఉంటుందని సీఎం తెలిపారు. పోలవరం ఫేజ్ వన్కు ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేసినట్లు వివరించారు. పోలవరం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించడానికి ముందు రాష్ట్రం తరపున నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు ఖర్చు చేశామని చెప్పారు. దాన్ని రాష్ట్ర వాటాగా పరిగణించి మిగిలిన నిధులు కేంద్రమిచ్చేలా నిర్ణయించామని అన్నారు. కేంద్రం నుంచి ఇరవై ఐదు వేల ఏడు వందల ఆరు కోట్లు రావాల్సి ఉంటే ఇప్పటికే పదిహేను వేల నూట నలభై ఆరు కోట్లు విడుదల చేశారని సీఎం వెల్లడించారు. భూసేకరణ మిగిలిన పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్రం ఆమోదం తెలిపిందని స్పష్టం చేశారు.
ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆరు వేల కోట్లు, ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించారు. Construction of gap one E C R F dam December ఇరవై నాలుగు, diaphragm wall gap two June రెండు వేల ఇరవై ఐదు, completion of spillway and gates, approach and pilot channels, completion of connectivities May రెండు వేల ఇరవై ఐదు, completion of E C R F gap two and dam March రెండు వేల ఇరవై ఆరుకి. మొత్తం కూడా ప్రాజెక్ట్ని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు మార్చి లోపల కంప్లీట్ చేసేట్టుగా ఒక షెడ్యూల్ అనౌన్స్ చేశారు. విత్ గ్రేట్ డిఫికల్టీ ట్రాక్ మీద మళ్ళా పెట్టాం. ఎక్కడో ఒక వెళ్ళిపోయిన గోదావరిలో మునిగిపోయినటువంటి పోలవరాన్ని గట్టెక్కించి మళ్ళా ట్రాక్ మీద గడ్డు మీద పెట్టాం. So this is a historic day, good beginning.
వాస్తవానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టీడీపీ హయాంలోని ఐదేళ్లలో పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఖర్చు చేశారు. ఒకే రోజున ముప్పై రెండు వేల రెండు వందల పదిహేను క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి గిన్నీస్ కూడా సాధించారు. Earth cum rock fill dam నిర్మాణంలో కీలకమైన డయాఫ్రమ్ వాల్ను నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో పూర్తి చేశారు. నిర్వాసితుల కోసం నాలుగు వేల నూట పద్నాలుగు కోట్ల మేర చెల్లింపులు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికార మార్పిడి తర్వాత మొత్తం సీన్ రివర్స్ అయింది. ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కడైతే ఆగిపోయిందో ఇప్పుడు అక్కడ్నుంచే మొదలు పెట్టాల్సిన దుస్థితి. ఐదేళ్లలో కేవలం ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం మేర పనుల్ని మాత్రమే వైసీపీ ప్రభుత్వం చేయగలిగింది. ప్రాజెక్టును గాలికొదిలేయడంతో కాఫర్ డ్యాం, డయాఫ్రమ్ వాల్ నిర్మాణాలు దెబ్బతిన్నాయి. రివర్స్ టెండరింగ్ ద్వారా కాంట్రాక్టర్ను మార్చవద్దంటూ కేంద్రం చెప్పినా గత ప్రభుత్వం చెవికెక్కించుకోలేదు. ఫలితం ప్రాజెక్టు నిర్మాణం మరింత ఆలస్యమైంది.
వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పడం అనేది హర్షించదగినటువంటి విషయం.
దానికి ఖచ్చితంగా మోడీ ప్రభుత్వానికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. Whatever said and done, ఇప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు నవంబర్ వరకు ఏ కార్యక్రమం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఏం ఉండదు కాబట్టి రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ మీద స్పష్టమైన వైఖరి తీసుకుని దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుని ఆ నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్ల ఒకటి ఐదు మీటర్ల ఎత్తు వరకు ఉండే ఆ ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు కుటుంబాలని రీహాబిలిటేట్ చేయడానికి, ఆ తదుపరి నలభై ఐదు పాయింట్ ఏడు ఐదు మీటర్ల ఎత్తుకు వచ్చినప్పుడు ఎనభై వేల తొమ్మిది వందల అరవై కుటుంబాలని రీహాబిలిటేట్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ప్రధా ప్రధానమైన అభిప్రాయం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మళ్లీ ప్రాజెక్టు నిర్మాణంపై ఆశలు పెరిగాయి. కేంద్రం పన్నెండు వేల కోట్లిచ్చేందుకు అంగీకారం తెలియజేయడంతో ప్రాజెక్టు వడివడిగా పరుగెడుతుందన్న ఆశాభావం వ్యక్తమవుతోంది.
దశ, రెండవ దశ అంటూ నాటకాలు ఆడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాని నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లకుండా సంక్షోభంలోకి నెట్టి వెళ్ళిపోయారు. ఈరోజు ఆశలు చిగురిస్తున్నాయి. కేంద్ర మంత్రిమండలే పన్నెండు వేల నూట ఇరవై ఏడు కోట్లు ఇవ్వడానికి అంగీకరించిందని వెల్లడించడం అది ఒక శుభపరిణామం, ఒక Mundhadugu. అలాగే డిపిఆర్ టూను తాజా అంచనాల ప్రకారం వ్యయాన్ని నిర్ధారించి ఆ డిపిఆర్ టూకు ఆమోదం తెలియజేసి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిధులు మంజూరు చేస్తూ పోలవరం ప్రాజెక్టుని యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లడానికి సహకరిస్తే రాబోయేటువంటి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలంలో దాన్ని పూర్తి చేసి వినియోగంలోకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
పోలవరం ప్రాజెక్టు వల్ల ఇరవై మూడు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, ఇరవై ఎనిమిది లక్షల మంది జనాభాకు తాగునీరు లభించనుంది. పారిశ్రామిక అవసరాలతో పాటు తొమ్మిది వందల అరవై మెగావాట్ల జల విద్యుదుత్పత్తికి పోలవరం ప్రాజెక్టు వరంగా మారుతుందని నిపుణులు చెబుతున్నారు.